Dr. D. Thirupal, శాస్త్రవేత్త, ఉద్యాన శాస్త్ర విభాగం, కృషి విజ్ఞాన కేంద్రం, Periyavaram, వెంకటగిరిలో పనిచేస్తున్నాను. ఈరోజు మనము పపాయలో చీడపీడల నివారణ గురించి తెలుసుకుందాం. పపాయ లేదా బొప్పాయి అనేటువంటి పంట మన దేశంలోనూ రాష్ట్రంలోనూ పండించే పండ్ల తోటలో చాలా ప్రధానమైన పంటగా చెప్పవచ్చు. ఇందులో ముఖ్యంగా మనం చీడపీడలు చూసుకున్నట్లయితే ఆ పపాయలో ఎక్కువగా పురుగులు, తెగుళ్ళు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో తెగుళ్ళ యాజమాన్యం గురించి మనం ఫస్ట్ తెలుసుకున్నట్లయితే ముఖ్యంగా వచ్చేటువంటి తెగుళ్ళు కాండంకుళ్ళు, వేరుకుళ్ళు లేదా నారుకుళ్ళు తెగులు అనేది ఎక్కువగా వస్తుంది. దీనికి మెయిన్ ప్రధాన కారణము మొదలు యొక్క భాగం, ఆ చెట్టు యొక్క కాండం లోపల నీరు ఎక్కువగా నిలబడడం వల్ల దానిలో శిలీంధ్రాలు అనేటివి చేరటం వల్ల ఈ కాండం అనేది కుళ్ళిపోవడం జరుగుతూ ఉంది. అలాగే నర్సరీ దశల్లో కూడా ఈ తెగులు వచ్చే అవకాశం ఉంటుంది. నీరు ఎక్కువ నిలిచిపోవడం వల్ల ఈ శిలీంధ్రం అనేది వ్యాప్తి చెంది అవి కుళ్ళిపోయి చనిపోయే అవకాశం ఉంటుంది. ఈ కాండం అనేది కుండిపోవడం వల్ల చెట్టు అనేది మెత్తబడి పాడైపోయి పంట నష్టాన్ని ఎక్కువగా ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క నివారణ చర్యలు మనం గమనించినట్లయితే కెమికల్ పరంగా మనం దీన్ని నివారణ చేసుకోవాలంటే ఆ మ్యాన్కోజెబ్ లేదా మెటలాక్సైల్ కాంబినేషన్లో అనేటువంటి రెడోమిల్ అనేటువంటి మందుని లీటర్ నీటికి 2.5 గ్రాముల చొప్పున కలుపుకొని పిచికారీ చేయొచ్చు, లేదా చెట్ల మొదల్లో పోసుకోవాల్సి ఉంటుంది. అలాగే మనకి ఇది ముందుగా రాకుండా పూర్తిగా జాగ్రత్తలు తీసుకోవాలంటే రాకముందే నర్సరీ దశలో అయితే ట్రైకోడర్మా విరిడి అనేటువంటి పౌడర్ని మనము లీటర్కి 10 గ్రాముల చొప్పున కలుపుకొని చెట్ల యొక్క మొదల్లో మనం డ్రెంచింగ్ చేసుకోవచ్చు, లేదా మొక్కలు నాటేటప్పుడు వాడేటువంటి మిశ్రమంలో కూడా దీన్ని వాడుకొని దీన్ని తగ్గించుకోవచ్చు. అలాగే ఈ వేరుకుళ్ళు తెగులు లేదా కాండం కుళ్ళు తెగులు ఎక్కువగా వచ్చినప్పుడు ఈ ట్రైకోడర్మా విరిడిని పశువుల ఎరువు రూపంలో కూడా మనము దాన్ని మల్టిప్లై చేసి దీని యొక్క మిశ్రమాన్ని దాని యొక్క మొదల్లో వేయటం వల్ల కూడా ఈ తెగులు మనం సమర్థవంతంగా నివారించుకోవడానికి వీలు పడుతుంది. అలాగే మరొక తెగులు చూసినట్లయితే బూడిద తెగులు అని అంటాము. ఇది బొప్పాయిలో ప్రధానంగా వచ్చేటువంటి ఒక ప్రధానమైనటువంటి తెగులు. ఇది ఆకులపైన, కొమ్మలపైన, కాయలపైన బూడిద రంగులో అనేటువంటి శిలీంధ్రం అనేది రావడం జరుగుతుంది. దీనివల్ల పంట నష్టం అనేది జరుగుతుంది. దీని యొక్క నివారణ గమనించినట్లయితే ఈ బూడిద తెగులు రాకుండా ఉండటానికి హెగ్జాకోనజోల్ అనేటువంటి మందు లీటర్ నీటికి 2 ml చొప్పున కలిపి పిచికారి చేసుకోవచ్చు, లేదా మ్యాన్కోజెబ్ అనేటువంటి మందు కానీ, లేదా వెట్టేబుల్ సల్ఫర్ కూడా దీనికి బాగా పనిచేస్తుంది. దీన్నే మనము గంధకం అంటాం. నీటిలో కరిగే గంధకాన్ని లీటర్ నీటికి 3 గ్రాముల చొప్పున పిచికారీ చేసినట్లయితే దీన్ని సమర్థవంతంగా నివారించుకోవడానికి వీలు పడుతుంది. అలాగే ఇంకొక రకమైనటువంటి తెగులు చూసినట్లయితే ఆల్టర్నేరియా ఆకుమచ్చ తెగులు అనేది ఉంది. ఇది చాలా ప్రధానంగా పప్పాయ తోటలో లేదా బొప్పాయి తోటలో ఆశిస్తూ పంట నష్టపరుస్తూ ఉంటుంది. ఇది ఆకులపైన దీని లక్షణాన్ని మనం గమనించినట్లయితే మొదట పసుపు గోధుమ రంగులో చుక్కలు చుక్కలుగా మచ్చలుగా ఏర్పడుతుంది. అది క్రమేపీ దాని యొక్క సైజు పెరుగుతూ ముదిరే కొద్దీ దానిపైన ఎండిపోయి నలుపుగా మారి ఎండిపోయి రాలిపోతుంది. దీని యొక్క నివారణకు మనం గమనించినట్లయితే మ్యాన్కోజెబ్ అనేటువంటి శిలీంద్రనాశిని మందుని లీటర్ నీటికి 2.5 గ్రాముల చొప్పున కలిపి పిచికారి చేసుకోవచ్చు. అలాగే ఈ విధంగా ఈ మందుని మనము 2 వారాల వ్యవధిలో, ఒక 15 రోజుల వ్యవధిలో 2 సార్లుగా పిచికారి చేసుకున్నట్లయితే ఈ తెగుల్ని మనము సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే క్లోరోథలోనిల్ అనేటువంటి మందును కూడా మనం పిచికారి చేసి దీన్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. అలాగే మరొక తెగుల్ని మనం గమనించినట్లయితే పక్షి కన్ను తెగులు కూడా ఇందులో మనకి ప్రధాన సమస్యగా పపాయలో చెప్పవచ్చు. ఇది మెయిన్గా మనము చెట్లపైన, పంట పైన మరియు పంట కోసిన తర్వాత కాయలపైన కూడా ఇది ఎక్కువగా వ్యాప్తి చెంది పంటని బాగా నష్టపరుస్తుంది. ఇది ఎక్కువగా మనకి రావటం వల్ల మార్కెట్లో ధర రాకుండా రైతు నష్టపోవడం జరుగుతుంది. ఈ వచ్చేటువంటి కాయలపైన ఇవి మొదటగా పసుపు, గోధుమ వర్ణంలో రంగుల్లో మనకి మచ్చలనేటి ఏర్పడి తర్వాత క్రమేపీ వాటి సైజు పెరుగుతూ నల్లగా అయిపోయి ఆ కాయ అంతా కూడా పాడైపోవడం జరుగుతుంది. వీటికి ఎలాంటి మార్కెట్లో ధర అనేది మంచి ధర రావదు, తద్వారా నష్టం అనేది రావడం జరుగుతుంది. దీని యొక్క మన నివారణ చర్యలు మనం గమనించినట్లయితే హెగ్జాకోనజోల్ అనేటువంటి మందు లీటర్ నీటికి 2 ml చొప్పున కలిపి పిచికారి చేసుకోవచ్చు. లేదా డైఫెన్కోనజోల్ అనేటువంటి మందు 0.5 ml వరకు కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే మనకి ఈ తెగుల్ని సమర్థవంతంగా నివారించుకోవచ్చు. పపాయలో అతి ముఖ్యమైనటువంటి మరొక తెగుళ్ళు వైరస్ తెగుళ్ళు. ఈ వైరస్ తెగుళ్ళు చాలా ప్రధానంగా పపాయలో వస్తూ దాదాపు 50% కంటే ఎక్కువ పంటని నష్టాన్ని కలిగించి రైతుకు అపార నష్టాన్ని కలగజేస్తుంది. ఇది 2 దశల్లో వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి నర్సరీ దశల్లో వస్తుంది, రెండు పంట ప్రధాన పొలంలో ఉన్నప్పుడు కూడా వస్తూ ఉంటుంది. నర్సరీ దశలో రాకుండా ఉండాలంటే మనము 40 నుంచి 60 NM సైజులో ఉన్నటువంటి అంతకంటే తక్కువ నైలాన్ మెష్ నెట్ని మనము దాని చుట్టూ కంచెగా వేసుకొని అందులో మొక్కలు పెంచినట్లయితే గిన రసం పీల్చే పురుగు లోపలికి రాకుండా ఈ తెగుల్ని కొంతవరకు మనం నివారించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వైరస్ తెగులు ఎక్కువగా మనకి తెల్లదోమ మరియు పేనుబంక లాంటి రసం పీల్చే పురుగుల వల్ల ఎక్కువగా రాసించి ఈ తెగులు పంటని పూర్తిగా నష్టపరుస్తుంది. ఈ లక్షణాలు మనం ఒకసారి గమనించినట్లయితే గిన ఈ వైరస్ సోకిన చెట్లలో గిడసబారిపోవడం జరుగుతుంది. అలాగే ఆకుపచ్చ మరియు పసుపు రంగుల్లో వర్ణంలో మనకు చూడడానికి అబ్నార్మల్గా చెట్టు అది కనిపించడం జరుగుతుంది. దిగుబడి బాగా తగ్గిపోతుంది. తక్కువ సమయంలోనే ఈ వ్యాధి ఎక్కువగా విస్తరించి పొలాన్ని అంతా నష్టపరుస్తుంది. అలాగే దీనిలో వైరస్లు ఏవైనా మనం గమనించినట్లయితే ముఖ్యంగా 3 వైరస్లు మనము ఈ పాపాయలు గమనించవచ్చు. ఒకటి ఆకుముడత వైరస్, రెండోది రింగ్ స్పాట్ వైరస్, మూడోది వచ్చేసి మనకి మొజాయిక్ వైరస్. ఇలా 3 రకాల వైరస్లు ప్రధానంగా ఇందులో వచ్చి పంట నష్టపరుస్తుంటాయి. వీటిని ముఖ్యంగా వచ్చేటువంటి కారకాలు మనం గమనించినట్లయితే పపాయ రింగ్ స్పాట్ వైరస్ అనేది, అలాగే మొజాయిక్ వైరస్ అనేటువంటి ఈ 2 వైరస్ తెగులని పేనుబంక లేదా అఫిడ్స్ అనేటువంటి పురుగుల ద్వారా పొలంలోకి వ్యాప్తి చెందుతుంది. అలాగే ఆకుముడత తెగులు అనేది కూడా ఇందులో ప్రధాన సమస్యగా చెప్పచ్చు. ఆకుముడత తెగులు లేదా ఆకుముడత వైరస్, దీన్నే మనము ఆంగ్లంలో లీఫ్ కర్ల్ వైరస్ అని అంటూ ఉంటాం. ఇది తెల్లదోమల ద్వారా పొలంలోకి వ్యాప్తి చెందుతుంది. ఈ వైరస్ తెగులు యొక్క నివారణ చర్యలు మనం గమనించినట్లయితే ఈ వైరస్ని మనము మొట్టమొదటిసారిగా చూసిన వెంటనే పొలంలో ఆ మొక్కల్ని తీసి పంట నుంచి వేరు చేసి నాశనం చేసి లేదా కాల్చివేయాల్సి ఉంటుంది. అలాగే పంటలపైన వీటి ఆతిథేయులుగా ఉండేటువంటి గడ్డి మొక్కల్ని ఏవి కూడా పంటలు లేకుండా పొలాన్ని నీట్గా శుభ్రంగా పెట్టుకున్నట్లయితే కనుక ఈ పంట యొక్క వ్యాప్తిని మనం తగ్గించడానికి వీలవుతుంది. అలాగే పొలం చుట్టూరు కూడా మనము ఈ వైరస్ తెగులు వ్యాప్తి చెందకుండా అవిసె, మొక్కజొన్న లాంటి పంటలతో కంచెలుగా రెండు వరుసలో పెంచుకున్నట్లయితే కనుక మనము రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతి తగ్గించుకోవడానికి వీలవుతుంది. అలాగే మనకి వీటిని నివారించుకోవడానికి గాను ఫిజికల్ మెథడ్లో మనకి పసుపు రంగు జిగురట్టలు ఒక ఎకరాకి 10 నుంచి 20 వరకు మనము పెట్టుకున్నట్లయితే కనుక వీటి యొక్క ఉధృతిని మనం తగ్గించడానికి వీలవుతుంది. అలాగే వాటి యొక్క సంతతిని మనము ఎంతవరకు దీని యొక్క శాతం అనేది మనకు పొలంలో దీని యొక్క ఇన్ఫెస్టేషన్ త్రిషోల్డ్ లెవెల్ అంటారు దీన్ని, ఎకనామిక్ త్రిషోల్డ్ లెవెల్ దాటిపోయిందా లేదా అని చూసుకొని దాన్ని బట్టి మనం నివారణ చర్యలు చేసుకోవడానికి ఈ జిగురట్టలు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఈ రసం పీల్చే పురుగులు ఎక్కువగా ఆశిస్తున్నప్పుడు మనకి ఎక్కువగా వాటి చెట్లల్లో పెరుగుదల తగ్గిపోతుంది, గిడసబారిపోతుంటాయి. అలాగే వాటి యొక్క దిగుబడి బాగా గణనీయంగా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మనము ఈ చెట్లల్లో వెంటనే ఎప్పటికప్పుడు మనం చూసుకొని వాటిని నివారణ చర్యలు తీసుకోవాలి. అలాగే ఎలాంటి కూరగాయల మొక్కలు, ముఖ్యంగా వంగ, గుమ్మడి జాతి లాంటి మొక్కల్ని అంతర పంటలుగా వేసినట్లయితే కనుక వీటి ద్వారా కూడా ఈ వైరస్ తెగులు ఈజీగా తొందరగా ఈ పపాయ మొక్కల్లో వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి కూరగాయల మొక్కలు మనం వేసుకోకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే కెమికల్ నివారణ అంటే రసాయనాల ద్వారా మనం ఏ విధంగా నివారించుకోవాలని గమనించినట్లయితే అసిఫేట్ అనేటువంటి మందును 1 లీటర్ నీటికి 2.5 గ్రాముల చొప్పున కలుపుకొని, అలాగే దాంతోపాటు వేప నూనెని 1500 ppm అయితే లీటర్కి 2 నుంచి 3 గ్రాములు, 10,000 ppm వేప నూనె అయితే లీటర్కి 1 లీటర్ చొప్పున, లేదా 1500 ppm అయితే లీటర్కి 2 ml చొప్పున కలుపుకొని పిచికారి చేసుకున్నట్లయితే మనకి ఈ రసం పీల్చే పురుగుల యొక్క ఉధృతిని తగ్గించుకోవచ్చు. అలాగే ఇందులో ప్రధానంగా చెప్పుకునేటువంటి తెగుళ్ళ తర్వాత పురుగులు కూడా ప్రధాన సమస్యగా చెప్పుకోవచ్చు. ఇందులో ముఖ్యమైనటువంటి పురుగులు బొప్పాయిలో మనం ఏవైనా గమనించినట్లయితే ఒకటి పండు ఈగ, రెండోది వచ్చేసి పిండి నల్లి. మొదటగా మనము పండు ఈగ యొక్క ఉధృతి గురించి వాటి యొక్క నివారణ చర్య గురించి మనం తెలుసుకుందాము. ఇందులో ఈ పండు ఈగ అనేది మెయిన్గా చెట్లలో ఉండేటువంటి కాయలపైన ఏవైతే మనకి పక్వానికి వచ్చినటువంటి కాయలపైన ఈ పండు ఈగ అనేది దానిపైన తల్లి పురుగు మరియు దాని యొక్క పిల్ల పురుగు, దాని లార్వా అంటాం. ఈ రెండు కూడా మనం రెండు దశల్లో కూడా పండ్ల లోపలికి వెళ్ళి కాయ లోపల వాటి యొక్క గుజ్జునంత తింటూ దాన్ని మొత్తంగా కాయనంతటి నాశనం చేసి రైతుకు దిగుబడి లేకుండా చేస్తుంది. అలాగే పంటల యొక్క నష్టం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది, మనకి దిగుబడి గణనీయంగా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీటి యొక్క నివారణ చర్యలు మనం చూసినట్లయితే ఫ్రూట్ ఫ్లై అనేది లేదా పండు ఈగ అనే దాన్ని మనము గడ్డి జాతి మొక్కలు ఎక్కువగా మనకి పొలంలో ఉండటం వల్ల కూడా ఎక్కువ ఆశించే అవకాశం ఉంది. కాబట్టి నేలని మనం లేదా పంటని గడ్డి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ఎకరాకి 4 నుంచి 6 లింగాకర్షక బుట్టలు, మిథైల్ యూజనాల్తో కూడినటువంటి లింగాకర్షక బుట్టలు మనం అమర్చుకున్నట్లయితే ఈ మగ పండు ఈగల్ని ఆకర్షించి అవి అందులో పడిపోవడం జరుగుతుంది. తద్వారా వాటి యొక్క సంతతి అనేది అభివృద్ధి కాకుండా వీటి యొక్క వృద్ధి అనేది చెట్లలో తగ్గిపోతుంది. ఆ విధంగా మనము ఫిజికల్ మెథడ్స్లో ఈ ట్రాప్స్ను ఉపయోగించి వీటిని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ పండుగ ఉద్ధృతి ఇంకా ఎక్కువగా ఉన్నట్లయితే మనకు కెమికల్ నివారణ ద్వారా కూడా మనం చేసుకోవచ్చు. ఇందులో కెమికల్ నివారణ ద్వారా ఏమిటని మనం గమనించినట్లయితే క్లోర్పైరిపాస్ అనేటువంటి మందుని 1 లీటర్ నీటికి 2 ml చొప్పున కలిపి పిచికారి చేయొచ్చు. దాంతో పాటుగా అజాడిరెక్టిన్ లేదా వేప నూనె అనేటువంటి మందు లీటర్ నీటికి 2 నుంచి 3 ml, అలాగే దాంతోపాటు జిగురు మందు కూడా వేసుకోవాల్సి ఉంటుంది. ఆ జిగురు మందు లీటర్ నీటికి 0.5 ml చొప్పున కలుపుకొని మూడింటిని మనము చెట్లపైన పిచికారి చేసుకున్నట్లయితే ఈ పండుగ ఉద్ధృతిని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఈ పండుగ అనేది ఎక్కువగా వచ్చినప్పుడు మనకు కాయలన్నీ కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యి పంట ఎక్కువగా నష్టపోతాం. కాబట్టి ఎప్పటికప్పుడు చూసిన వెంటనే దీనిపైన తగు జాగ్రత్తలు తీసుకున్నట్లయితే రైతులు ఈ పండుగ ఉద్ధృతి నుంచి కాపాడుకొని దిగుబడి పొందడానికి అవకాశం ఉంటుంది. అలాగే మరొక ముఖ్యమైనటువంటి పురుగు బొప్పాయిలో మనం గమనించినట్లయితే పిండి నల్లి. దీన్నే ఆంగ్లంలో మీలీబగ్ అని కూడా అంటుంటారు. ఇది బొప్పాయిలో ఆకులపైన, కొమ్మలపైన, కాయలపైన విపరీతంగా తెల్లటి శిలీంద్రం లాగా బూజు రూపంలో ఉంటుంది. చూడడానికి తెల్లటి బూజు ఆకారంలో వచ్చి ఇది చెట్లపైన, కొమ్మలపైన బాగా విపరీతంగా దాని వ్యాప్తి అనేది జరిగి దాని లోపల పురుగు అనేది రసం పీల్చుకుంటూ తింటూ చెట్టునంతా కాయల్ని చెట్టని బాగా పాడు చేసి నాశనం చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఆశించినటువంటి మొక్కల పంట పైన, చెట్లపైన, కాయలపైన బాగా దాడి చేసి ఇది ఎక్కువ పట్ల మనకి పంటని నష్టపరుస్తుంది. అలాగే వీటిని యొక్క వ్యాప్తికి ఈ గడ్డి మొక్కలు కూడా ఆతిథేయ మొక్కలుగా ఉంటాయి కాబట్టి మనం పొలం అంతటి కూడా గడ్డి లేకుండా శుభ్రంగా ఉంచుకోవాల్సి ఉంటుంది. అలాగే వీరి మొట్టమొదటిసారిగా పిండి నల్లి బొప్పాయి తోటలో మనం గమనించినట్లయితే ఆ పిండి నల్లి యొక్క నివారణకి మొదటి దశలో ఉన్నప్పుడు మనము దీంట్లో షాంపూ కానీ లేకపోతే జిగురు మందుని, దాంతోపాటుగా వేప నూనె లీటర్ నీటికి 2.5 నుంచి 3 ml వరకు కలిపి, అలాగే జిగురు మందు లీటర్కి 0.5 ml వరకు కలుపుకొని మొదటి దశలో మనం పిచికారీ చేసినట్లయితే మనకు ఈ పిండి నల్లి కొంతవరకు తగ్గే అవకాశం ఉంటుంది. అలాగే దీని ఉద్ధృతి అయినా తగ్గకుండా ఇంకా పెరుగుతూ ఉన్నట్లు గమనించినట్లయితే ఈ బాగా ఏవైతే దీని పిండి నల్లి ఆశించినటువంటి కొమ్మ భాగాలు, పండ్ల భాగాలను అన్నింటినీ కూడా మనము చెట్ల నుంచి తీసివేసి దూరంగా పొలానికి దూరంగా కాల్చివేయాల్సి ఉంటుంది. అలాగే కెమికల్ పరంగా దీనికి రసాయన మందుల ద్వారా మనం కంట్రోల్ని మనం గమనించినట్లయితే క్లోరిపైరిపాస్ అనే మందు లీటర్ నీటికి 2 ml చొప్పున, దాంతోపాటుగా అజాడిరెక్టిన్ అనేటువంటి వేప నూనెకి లీటర్ నీటికి 2 నుంచి 3 ml చొప్పున కలిపి పిచికారి చేసుకున్నట్లయితే వీటిని మనము సమర్థవంతంగా నివారించుకోవడానికి వీలవుతుంది. ఈ